హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి ఈ జూలై నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తి లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు డీడీఓలు అందరూ కూడా ఒక ముఖ్యమైన ప్రకటన అయితే రావటం జరిగిందండి. వారందరికీ కూడా రాష్ట్ర ఆర్థిక శాఖ ట్రెజరీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించే ఉద్దేశంతో వివిధ రకాల బిల్లులను సిఎఫ్ఎంఎస్లో ప్రాసెస్ చేసే తేదీల్లో స్వల్ప మార్పులు అయితే చేసిందండి. స్వల్పంగా ఇకపై అన్ని బిల్లులని నిర్దేశించిన తేదీల్లోనే ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనితో పాటు ఉద్యోగులకి రావాల్సిన బకాయిలపై కూడా కొన్ని కీలక అప్డేట్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక బిల్లుల ప్రాసెసింగ్ కోసం నిర్దేశించిన కొత్త షెడ్యూల్ గమనించినట్లయితే వివిధ రకాల బిల్లులని వాటి ప్రాముఖ్యత మరియు స్వభావం ఆధారంగా వేర్వేరు సమయాల్లో ప్రాసెస్ చేయడానికి కొత్త షెడ్యూల్ని అయితే జారీ చేశారండి. మొదటిగా నెల పొడవునా ప్రాసెస్ చేయగల బిల్లులు వచ్చేసి 1వ తేదీ నుండి నెల చివరి వరకు ఈ కేటగిరీలోని అత్యవసర మరియు ప్రాధాన్యత కలిగిన బిల్లులని నెలలో ఏ రోజైనా సరే ప్రాసెస్ చేయవచ్చండి. రాజ్భవను మరియు హైకోర్టు సంబంధిత ఖర్చులు, లీగల్ ఛార్జీలు, లోన్ మాన్యుటీ వడ్డీలు చెల్లింపులు, ఎన్నికలు మరియు పరీక్షల సంబంధిత ఖర్చులు, ప్రోటోకాల్ ఖర్చులు, అంత్యక్రియ ఖర్చులు, ప్రకృతి వైపరీత్యాల సహాయక బిల్లులు, ఏసీ బిల్లులు, మెడికల్ అడ్వాన్స్లు మరియు కొత్త పెన్షన్లకి మొదటి చెల్లింపులు అండి. ఇక సప్లిమెంటరీ మరియు ఇతర బకాయిల చెల్లింపులు ప్రతి నెల కూడా 6 నుండి 10వ తేదీ లోపు తేదీ వరకు కూడా ప్రాసెస్ చేయవచ్చండి. అన్ని రకాల సప్లిమెంటరీ శాలరీ బిల్లులు, అన్ని రకాల బకాయిలు అరియర్స్ బిల్లులు, గౌరవ వేతనాలు, పీడీ అకౌంట్ల ద్వారా చెల్లించే జీతాలు, సంక్షేమ శాఖల స్కాలర్షిప్లు మరియు స్టైఫండ్లు అండి. ఇక తర్వాత జీపీఎఫ్ మరియు పీడీ అకౌంట్స్ శాలరీలు మినహా ప్రతి నెల 11 నుండి 15వ తేదీ వరకు కూడా ప్రాసెస్ చేయవచ్చండి. ఉద్యోగుల జీపీఎఫ్ లోన్ మరియు అడ్వాన్స్ బిల్లులు, జీతాలు మినహా ఇతర పీడీ అకౌంట్ చెల్లింపులు అండి. ఇక రెగ్యులర్ జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ప్రతి నెల కూడా 16వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా ప్రాసెస్ చేయవచ్చండి. ఉద్యోగుల రెగ్యులర్ శాలరీ బిల్లులు, రెగ్యులర్ పెన్షన్లు, జిఐఎస్, ఎఫ్బిఎఫ్ చెల్లింపులు, ఇక వర్క్ చార్ట్స్, అదేవిధంగా ఎస్టాబ్లిష్మెంట్ వేతనాలు, ప్రొఫెషనల్ కాంట్రాక్చువల్ సర్వీసెస్ చెల్లింపులు, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ జీతాల కోసం, హోంగార్డులు, అంగన్వాడీ వర్కర్లకు చెల్లింపులు, సామాజిక భద్రతా పెన్షన్లు, సబ్సిడీలు, బియ్యం, విద్యుత్తు పైన పేర్కొన్న ఇతర బిల్లులన్నీ కూడా ఈ విధంగా 16వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా ప్రాసెస్ చేయవచ్చండి. జూన్ నెలకు సంబంధించిన 6 నుండి 10వ తేదీ మధ్య ప్రాసెస్ చేసి సప్లిమెంటరీ మరియు కొన్ని బకాయిల బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించారండి. వీటికి సంబంధించి మొత్తం కూడా ఈరోజైతే ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది.
అప్పుడు బ్యాచ్ నెంబర్స్ అలాటే ఇప్పుడైతే జమ కాబోతున్నాయి ఈ జూలై నెలలో. తర్వాత పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ బకాయిల వివరాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకి 11వ PRC కింద చెల్లించాల్సిన డిఏ డిఆర్ బకాయిల విషయంలో ప్రభుత్వం నుండి ఇంకా అధికారిక ఉత్తర్వులు రావాల్సి ఉందండి. అయితే కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపుదల ఆధారంగా రాష్ట్ర ఉద్యోగులకి రావాల్సిన అంచనా బకాయిలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జూలై 1, 2018 నుండి జూలై 1, 2023 వరకు అండి. ఈ కాలానికి సంబంధించిన డిఏ డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి 1, 2024 నుండి రావాల్సిన డిఏ డిఆర్ 3.64%. దీంతో మొత్తం డిఏ డిఆర్ మొత్తం 33.67% ప్లస్ 3.64% మొత్తం 37.31 శాతానికి అయితే చేరుకుంది. ఇక జూలై 1, 2024 నుండి రావాల్సిన డిఏడిఆర్ 2.73%. దీంతో మొత్తం డిఏడిఆర్ 40.4 శాతానికి అయితే చేరుకుందండి. ఇక జనవరి 1, 2025 నుండి రావాల్సిన డిఏడిఆర్ 1.82%. దీంతో మొత్తం 41.86 శాతానికి అయితే చేరుకుంటుందండి. ఈ బకాయిల బిల్లుల చెల్లింపులకై కొత్త ప్రభుత్వం నుండి స్పష్టమైన ఆదేశాలు, ఉత్తర్వులు వెలువడతాయని చెప్పి ఉద్యోగ సంఘాలు, పెన్షన్ల ఆసక్తితో అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. డీడీఓలు మరియు ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా మనం చెప్పుకున్న షెడ్యూల్ ప్రకారమే, అంటే కొత్త షెడ్యూల్ని గమనించి బిల్లులను అయితే సకాలంలో ప్రాసెస్ అయితే చేయవలసిందిగా అయితే కోరడం జరిగిందండి. అయితే ఈ జూలై నెలలో జమ అయ్యేటువంటి బిల్లుల విషయానికి వచ్చినట్లయితే సప్లిమెంటరీ బిల్లులు అయితే జమ అవుతాయండి. బకాయిలకు సంబంధించిన బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి నిధుల కోసం ఈ రోజు అయితే అంటే బ్యాచ్ నెంబర్స్ కేటాయించబడ్డాయి. వాటి బిల్లులు అయితే ఈరోజు జమ అవుతాయి. అదేవిధంగా ఈ నెలలో కొన్ని మెడికల్ బిల్లులు కూడా జమ అవుతున్నాయండి. వాటికి సంబంధించి కూడా ఈ జూలై నెలలో జమ అవుతాయి. అదేవిధంగా ముఖ్యంగా ఈ డిఏడిఆర్కి సంబంధించి 4 నుంచి 5 కోట్ల వరకు కూడా ఈ నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని అధికారిక సమాచారం అండి. మరి ఎంతవరకు జమ అవుతాయో మనమైతే వేచి చూడాల్సిందే ఈ సప్లిమెంటరీ బిల్లులు, అరియర్స్ బిల్లులన్నీ కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.